ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. యూట్యూబ్ మాధ్యంగా మీకు నేను అనేకమైనటువంటి సరళమైనటువంటి ఉపాయాలు నేను చెప్తున్నా. కేవలము 5 మంత్రాలతో 7 కోట్ల మంత్రజపం చేసినటువంటి పుణ్యమని, కేవలము 3 బీజాక్షరాలతో అనంతమైనటువంటి అనేకమైనటువంటి యజ్ఞములు చేసినటువంటి ఫలితాన్ని ఇచ్చేటటువంటి 3 బీజాక్షర మంత్రాలు, ఇలా అనేక అంశాలు మీకు నేను తెలియచేస్తున్నాను. జిజ్ఞాస కలిగినటువంటి వారు అతి స్వల్పం అనుకోండి, ఎందుకంటే వేదాంత సభలకి రక్షక భటులతో అవసరం లేదు. ఎందుకంటే అర్హత పత్రాలు ధరించినటువంటి వారే లోపలికి వస్తారు. నువ్వు ఎంత అమృతమైనటువంటి రహస్యాలను చెప్పినా వాటిని అడిగి తెలుసుకొని చేయాలి అనేటటువంటి శ్రద్ధ భక్తి అతి స్వల్పమే ఉంటుంది. ఎందుకంటే భగవత్ సంబంధ విషయాలు, ఆధ్యాత్మిక సంబంధ విషయాలు, ముక్తికి సంబంధమైనటువంటి విషయాలు, మోక్షానికి సంబంధమైనటువంటి విషయాలు, నరక నివృత్తిని కలిగించేటటువంటి విషయాలు అందరూ వింటారా? వినరు. ఒకవేళ నువ్వు విని దాన్ని గ్రహించి జపిస్తున్నావా, నువ్వు ధన్యాత్ముడవు. ఈ మనుష్యుడిగా పుట్టినందుకు నువ్వు న్యాయం చేస్తున్నావు. అట్టివాడే నాకు ఫోన్ చేసి మంత్రాన్ని కానీ ఇంకే విషయాన్ని కూడా అడిగి తెలుసుకుంటా. నేను చూస్తుంటాను కొన్ని ఓ పిచ్చి పిచ్చి ఎగురులు ఎగురుతుంటారు, వాటికి లైక్సు ఇకపోతే చూస్తే ఆశ్చర్యం వేస్తుంది అంతమంది. ఎందుకంటే అదే పని కదా చూసుకునే వాళ్ళకి. కానీ ఒక భగవత్ సంబంధమైనటువంటివి, ఒక మహాత్ముడు చెప్పేటటువంటి విషయాన్ని నేను పరిశీలించి చూస్తే అతి స్వల్పంగా ఉంటాయి. కలి కదండి, కలికి భద్రుడు అయిపోయినావు, పిండుతుంది ఎంజాయ్ అని నువ్వు కేకలు వేస్తున్నావు. ఆ ఎంజాయ్మెంట్లో వేసేటటువంటి కేకలు రేపు నరకంలో ఎర్రి కేకలయ్యి అప్పుడు తెలుస్తుంది నీకు, అయ్యో ఎంత పొరపడ్డానండి, నా మనుష్యత్వాన్ని నేను ఎంత ద్రోహం చేసుకున్నాను, జీవితాంతం వృద్ధా చేసుకున్న ఉచితమైనటువంటి ఎవ్వరూ ఎన్ని రోజులు ఉంటుందిరా.
కొన్ని రోజులే యవ్వనము యొక్క శోభ, అది వాడిపోయిందా నీ జీవితము తారుమారైపోతుంది. ముఖంలో ప్రేతకళ, దిగులు, భరించరాని దుఃఖము, శరీరమంతా రోగభూయిష్టమైపోతుంది. యవ్వన దశను నువ్వు విచ్చలవిడిగా తిరిగినందుకు. అందుకని ఆ యవ్వన దశలోనే కూర్చునే శక్తి ఉంటుంది, జపించే శక్తి ఉంటుంది. అలాంటి శక్తిని దుర్వినియోగం చేసుకున్నామనుకో, వృద్ధాప్యలో కూర్చొని జపం చేయగలుగుతావా? ఓ 10 నిమిషాలు నడుము వంగదు, కాళ్ళు పనిచేయవు. శరీరంలో ఉండేటటువంటి ఈరోజు అందరిలో ప్రవేశించినటువంటి షుగరు, బీపీ ఇలాంటివి కూర్చోనీవు, మనశ్శాంతి ఉండదు. ఇన్ని ఉంటాయి. కనుక అలా బాధలతో పడి కాలాన్ని వృధా చేసుకొని ఇప్పుడు మేల్కొని ఏదో చెయ్యాలి అనేటటువంటి తపన కలిగినటువంటి వారి కోసము, మరియు యవ్వనంలో ఉండి జగదంబను గురించి తెలుసుకొని తరించాలి అనేటటువంటి వారి కోసము ఒక దివ్యమైనటువంటి ప్రార్థన, 4 లైన్లు ప్రార్థన మీకు నేను ఈరోజు చెప్తున్నాను. ఇది గ్రహించి నిత్యము 4 లైన్లు ఎంతసేపు పడుతుంది చదవటానికి? ఓ 16 సార్లు చేసినావా అది నీ జపము, నువ్వు నీ శక్తి, అది నేను చెప్పలేను ఇంతే చెయ్యాలని. ఏదైతే మానవుడు దైవం నుండి వాంఛిస్తున్నాడో, ఏదైతే జీవితంలో మనం కోరుకుంటామో, దేనికోసమైతే అహర్నిశలు కర్మలు చేస్తున్నామో, ఏ సుఖాన్ని అన్వేషిస్తూ అనేకమైనటువంటి కర్మలు, నిషిద్ధ కర్మలు కావచ్చు, శుద్ధ కర్మలు కావచ్చు, వాటిని చేసి కర్మజాలంలో చిక్కుంటాం. కనుక అఖిలాండకోట బ్రహ్మాండ నాయికి, ఈ సమస్తమైనటువంటి బ్రహ్మాండాన్ని సృష్టించి స్థితికారిణి లయకారిణి అయినటువంటి అమ్మ నీ శరీరంలోనే అణువు అణువు కూడా ఆమె నిండి ఉంది. ఆమె లేకపోతే రక్త ప్రసరణ లేదు, ఆమె లేకపోతే నీ కిడ్నీలు ఫిల్టర్ చేయవు, ఆమె లేకపోతే నీ వాక్కు పనిచేయదు, ఆమె లేకపోతే నీ బుద్ధి పనిచేయదు, ఆమె లేకపోతే మనసుకు నిమిత్తం మనస్సు పనిచేయదు. నీ శరీర వ్యాపారములన్నింటినీ కూడా చేయించి నిన్ను నడుపుతుందే. నువ్వు ఒక కీలు బొమ్మవురా పిచ్చివాడా. కీ ఇచ్చిన బొమ్మ ఏం చేస్తే టక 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 టకని కొట్టుకుంటూ ఆడుకుంటూ ఉంటుంది. కీ అయిపోగానే పట్టన పడిపోతుంది. అలాగే ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ద్వారా కీర్చబడినటువంటి బొమ్మ తోలు బొమ్మవు నువ్వు. ఏం చేశా, నేను చూశా, నేను చేసేస్తా, ఇవన్నీ కూడా అహంకారపూరితమైనటువంటి మాటలు. కనుక ఆ జగన్మాత దగ్గర, పరమేశ్వరుని దగ్గర నువ్వు అర్థిస్తే అమ్మ నిన్ను అనుగ్రహిస్తుంది అని నేను చెప్తాలా. సాక్షాత్తు దూర్వాస మహర్షి అమ్మవారిని సేవించి దూర్వాస మహర్షి ప్రోక్తమైనటువంటి దేవీ స్తుతి ఉంది, అద్భుతమైనటువంటి. ఆ మహానుభావుడు మనకు చెప్పినటువంటి ఒక దివ్యమైనటువంటి స్తోత్రం ఇది. 4 లైన్లు మాత్రమే మంత్రం ఇది. మంత్రం అనుకో, శ్లోకం అనుకో, కానీ ఇది మన యొక్క కోరికలన్నింటినీ కూడా మనం ఏదైతే వాంఛిస్తున్నామో ధర్మబద్ధమైనటువంటి అవి మనకు ప్రసాదిస్తుంది. అక్కడ చెప్తున్నారు చూడండి, ఒక్క శ్లోకాన్ని చదివి వినిపిస్తాను నేను. రాసుకునేటటువంటి వారైతే రాసుకోండి. ప్రసీద పరదేవతే మమ హృదయం ప్రభూతం భయం నివారయం దరిద్రతాం దలయ దేహి సర్వజ్ఞతాం విదేహి కరుణానిధే శిరసి పద్మయుగ్మం స్వకం విధారయజ్జరామృతి త్రిపుర సుందరీ శ్రీ శివే. ఎంత అద్భుతమైనటువంటి స్తోత్రం అండి ఇది. ఆ శ్లోకాన్ని చదివినప్పుడు ఒళ్ళు పులకిస్తుంది. ప్రసీద పరదేవతే, అమ్మా జగన్మాత త్రిపురేశ్వరి, నువ్వు నా పట్ల ప్రసన్నురాలివి కమ్మమ్మ, నన్ను ప్రసన్నురాలివి కమ్ము తల్లి. మమ హృదయ ప్రభూతం భయం నివారయాం, నా హృదయంలో కలిగేటటువంటి సమస్తమైనటువంటి భయాలను పోగొట్టమ్మా. నిద్ర లేచింది మొదలు నిద్రపోయేంత వరకు, లేదా దౌర్భాగ్యం ఉంటే నిద్రలో కూడా భయము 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 దీంతోనే నడుస్తుంది.
నాకు భయం లేదనే వ్యక్తి లేడు. సంసార భయం, భార్యతో భయం, పుత్రులతో భయం, ఆఫీసుకు వెళితే ఆఫీసర్స్తో భయం, రోడ్డున నడుస్తూ ఉంటే ఏ వాహనం పైకెక్కుతుందనే భయం, ప్రయాణంలో భయం. భయం లేనిది ఎక్కడండి? మన జీవితం భయంతో నిండుకొని ఉంది, అనుక్షణం భయం. అలాంటి భయాలను నా నుండి దూరం చేయమ్మా జగన్మాత అని ప్రార్థిస్తున్నారు. దరిద్రతాం దలయా, భయంకి దారిద్ర్యం తోడైందనుకోండి, ఇక చెప్పనవసరం లేదు. ఆ గృహంలో ఎలాంటి బాధలు పడతారో ఇక అది వర్ణనాతీతంగా ఉంటుంది. దారిద్ర్య దోషాలు అంతా ఇంత కాదు, అనేక జన్మల్లో చేసుకున్న దౌర్భాగ్యమైనటువంటి కర్మల యొక్క ఫలితంగా దరిద్రం అనేది లభిస్తుంది. ఆ దరిద్రం చేత ఎన్ని దౌర్భాగ్యమైనటువంటి కర్మలు చేయాలో చెప్పలేము. కనుక తల్లి పరమేశ్వరి, నా యందు దయ ఉంచి నా దరిద్రాన్ని దూరం చేయమ్మా. మరొకటి, దేహి సర్వజ్ఞత. మన యొక్క దారిద్ర్యానికి భయాలకు కారణం ఏమిటి? అజ్ఞానము, అవిద్య. అలాంటి అవిద్యను దూరం చేసి బ్రహ్మజ్ఞానం వైపుకు నన్ను నడిపించు తల్లి, బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించమ్మా, అవిద్యను నశింపజేయి తల్లి అని ప్రార్థిస్తున్నాడు. చూడండి, ఇక్కడ మనకు మొట్టమొదటిది భయము, రెండవది దారిద్ర్యము, మరొకటి అవిద్య. అంటే అవిద్యను తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించమని అమ్మని ఇక్కడ మూడు వేడుకున్న తర్వాత అంతటితో ఆగాడా? లేదు. ఏం చెప్తున్నాడు చూడండి. విదేహి కరుణానిదే, విదేహి కరుణానిదే శిరసి పద్మయుగ్మం స్వకం. అమ్మా జగన్మాత పరమేశ్వరి త్రిపురేశ్వరి, నీ పాదాలను నా యొక్క శిరస్సు మీద ఉంచి నన్ను అనుగ్రహింపు తల్లి. అమ్మ పాదం శిరస్సును తాకిందంటే ఇంకేమైనా ఉందండి? శిరస్సు అనేటటువంటిది ఆ బ్రహ్మరంధ్రాన్ని అమ్మ ఒక్కసారి అలా టచ్ చేసిందంటే మహాప్రళయం. అంటే ఏమిటి? ఇన్ని కోట్ల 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 జీవరాశుల్లో నుంచి 84 లక్షల జీవరాశులో ఎన్ని వేల సార్లు పుట్టావో తెలీదు. ఆ జన్మ పరంపరంతా కూడా ఒక్కసారి నీకు తొలగిపోతుంది. అదే చెప్తున్నా, విధారయాం జరామృతి.
ఎన్నోసార్లు పుట్టాను, ఎన్నోసార్లు గతించిపోయాను. ఒక్కసారి నీ పాద స్పర్శ తగిలిందనుకోండి, ఈ జనన మరణ చక్రము నుండి నేను విముక్తుడనవుతాను తల్లి, నేను విముక్తుడనవుతాను. అట్టి భాగ్యాన్ని నాకు ప్రసాదించమమ్మా త్రిపురేశ్వరి అని సమస్త మానవాళిని దృష్టిలో ఉంచుకొని చెప్పినటువంటి అద్భుతమైనటువంటి ప్రార్థనా శ్లోకము ఈ యొక్క శ్లోకం. ప్రతినిత్యము ఉభయ సంధ్యల్లో ఆ తల్లిని ఈ శ్లోకం ద్వారా నువ్వు జపించినావను, అమ్మ కరుణామయురాలు. అమ్మా అని ఆర్తితో పిలిస్తే పలికేటటువంటి దైవం. నవమాసాలు మోసి కని పెంచిన నీ తల్లికి ఉన్నటువంటి ప్రేమను కొన్ని కోట్ల రెట్లు ఆ తల్లి ప్రేమ. ఎందుకని ఈ జన్మలో ఈమె తల్లి, మరు జన్మలో ఎవరో నీకు తెలియదు. లేదు పుట్టిన వెంటనే నిన్ను పుట్టిన వెంటనే కనుమూసిందనుకో, నీకేదైనా బాధ కలిగినప్పుడు అమ్మా అని నువ్వు ఆర్తితో అరుస్తావు. నీ తల్లిని నువ్వు చూడలేదే, నువ్వు పుట్టిన వెంటనే ఆమె చనిపోయిందే, మరి ఏ తల్లిని అమ్మా అని నువ్వు పిలుస్తున్నావురా పిచ్చివాడా? ఆ జగన్మాతనేరా, సాక్షాత్తు ఆ పరమేశ్వరి, అమ్మలగన్నమ్మ, పెద్దమ్మ. నిన్ను బిడ్డను అనేక జన్మలతో నీ శరీరంలోనే ఉండి నీకు జ్ఞానాన్ని అందించాలని తపిస్తున్నా నువ్వు గ్రహించలేనటువంటి స్థితిలో ఉన్నావు. భౌతిక వాంఛల మీద పరుగులు తీస్తూ అంతర్గతమైనటువంటి మహాశక్తిని గుర్తించలేకపోతున్నావు, రాలిపోతున్నావు. ఇంద్రియాల సుఖం కోసం ప్రయాణం చేసి అలసి సొలసి నరకానికి వెళ్ళి అక్కడ బాధలు పడుతున్నా. ఒక అద్భుతమైన అవకాశం నీకు తల్లి అందిస్తే చేయకుండా ఉన్నావు అంటే నిన్ను మించిన దౌర్భాగ్యుడు మరొకడు ఉండడు, ఉండడు, ఉండడు. కనుక ఈ దివ్యమైనటువంటి ఈ శ్లోకాన్ని ప్రతినిత్యము పారాయణం చేసి అమ్మ అనుగ్రహానికి పాత్రుడుగయ్యేదానికి ప్రయత్నించు నాయన. ఈ శ్లోకం కావాలన్నటువంటి వారు నా వాట్సాప్కి నాకు మెసేజ్ పెట్టండి. స్వామి అమ్మవారి యొక్క శ్లోకాన్ని, ఒక్క శ్లోకాన్ని పంపించని నేను చక్కగా మీకు అందిస్తాను. దాన్ని చదువుకొని మీ పిల్లలకు కూడా నేర్పించండి. ఇప్పుటాంచే ఆ పిల్లలకు ఆ సంస్కారాన్ని మీరు వెయ్యండి. ఆ పిల్లల చేత కూడా చక్కగా ఇంట్లో కూర్చొని వారి చేత అధ్యయనం చేపించండి. వారికి అమ్మ అనేకమైనటువంటి శుభ ఫలితాలు ఇస్తుంది. నేను మీకేం గంటలు కూర్చొని లలితా సహస్రం చేయమని చెప్పటం లేదు, ఖడ్గమాల చెప్పటం లేదు. కేవలం ఒకే ఒక్క శ్లోకం జీవితం మార్చేటటువంటి మహాతపస్వి దూర్వాసుడంటే చిన్న విషయం కాదు, మహాతపస్వి, రుద్రస్వరూపుడు. అట్టి మహాత్ముడు మనకి ఇచ్చినటువంటి ఒక దివ్యమైన అవకాశం ఆయన ద్వారా మనము గ్రహించి ఆ యొక్క త్రిపురేశ్వరుని, మహాదేవిని, మహాశక్తిని, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకిని మనము ప్రేమతో, భక్తితో, ఆర్ద్రతతో చేసినట్లయితే అమ్మ అనుగ్రహానికి పాత్రలవుతావు నాయన. కనుక ఈ యొక్క శ్లోకాన్ని కావాల్సినటువంటి వారు నాకు ఫోన్ చేయండి, నేను మీకు అందిస్తాను. 9966690246కి కాల్ చేసి ఈ యొక్క స్తోత్రాన్ని, ఈ 4 లైన్ల యొక్క శ్లోకాన్ని గ్రహించి అందరూ కూడా అమ్మ అనుగ్రహానికి పాత్రలవుతారని ఆశిస్తూ శుభం భూయాత్. శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.